హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే కువైట్లో ప్రతి దేశం కూరగాయలు దొరుకుతాయి. అవి ఏ ఏ దేశంలో ఎక్కడెక్కడవో చూడండి. ఇవి వచ్చి మన ఇండియా టెంకాయలు, ఎర్రగడ్డలు, ఇథియోపియావి, ఇండోనేషియావి, ఆఫ్రికావి అన్నీ దొరుకుతాయి. చూడండి, మన ఇండియావి కాకరకాయలు, ఎర్రగడ్డలు, ఇది క్యాబేజీ, మొత్తం అన్నీ దొరుకుతాయి. టమోటాకాయలు, దీంట్లో కొన్ని కూరగాయల పేర్లు అయితే నాకు తెలియదు. చూడండి, వంకాయలు అన్నీ ఉన్నాయి. ఉల్లగడ్డలు, అల్లము, పుదీనా, కొత్తిమీర అన్నీ ఉంటాయి. మసాలా ఐటమ్స్ కూడా మొత్తం అన్నీ దొరుకుతాయి ఈ సిటీ సెంటర్లో. డబ్బులు మట్టుకు పెట్టుకోవాలా, ఎక్కువ డబ్బులు, అంతేగాని అన్నీ దొరుకుతాయి. ఇవి వచ్చి ఆకుకూరలు, తోటకూర, గోంగూర, ఇంకా ఏంటివేంటివో నాకైతే సరిగ్గా పేర్లు కూడా తెలియవు. పాలకూర, ఆకుకూర, ఈ కూర, అన్ని కూరలు ఉన్నాయి. ఈ ఆకుకూరలు అయితే కొన్ని ఇండియా నుంచి వస్తాయి, కొన్ని ఇక్కడే పండించి ఇక్కడే అమ్ముతారు. కొత్తిమీర అట్లాంటివి. వంకాయలు చూడండి, పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి అన్నీ. క్యారెట్, ఇవి కీరకాయలు. క్యారెట్లు కూడా 2-3 రకాలు ఉన్నాయి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఏ రకం కావాలంటే ఆ రకము. చూడండి, మొత్తం ఎట్లాంటివైనా దొరుకుతాయి ఇక్కడ సిటీ సెంటర్లో. టమోటాకాయలు ఇంకా వచ్చి ప్రతిటివి ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. మూలికలు ఇవి. టమోటాకాయలు చూడండి, ఇవి ఆరెంజ్, ఆఫ్రికా అవి, అమెరికా అవి అన్నీ ఉంటాయి. ఇవి వచ్చి కివీ ఫ్రూట్లు అవి. దాంట్లో కొన్ని పేర్లు కూడా నాకు సరిగ్గా తెలీదు. ఇదంతా ఒక కట్టంలో పెట్టింటారు, అది 5 దినాల్లో అట్లా ఉంటుంది. చూడండి, కివీ ఫ్రూట్లలో కూడా చాలా రకాలు. యాపిల్ కాయలు, ఆరెంజ్. ఇక్కడ సీజన్కి సంబంధం లేదు, అన్ని కాయలు దొరుకుతాయి. చూడండి, మామిడికాయలు ఉన్నాయి, దానిమ్మకాయలు. దానిమ్మకాయలు కూడా ఒక్కో ఊర్లో ఒక్కో రకంగా పండుతాయేమో. అవి కలర్ బట్టి ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి, కొంచెం లైట్గా ఉన్నాయి. చూడండి, ఇది బండ్లో అమ్మినట్టుగా పెట్టినారు. ఇక్కడ మన దేశానికి సంబంధించిన ఫ్రూట్స్ అన్నీ చూసినప్పుడల్లా నాకు చాలా ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు కూడా మన ఫ్రూట్స్ అన్నీ తింటున్నారు కాబట్టి. చూడండి, గెంజిగడ్డలు, మొక్కజొన్నలు అన్నీ దొరుకుతాయి. యాపిల్ కాయలు పచ్చవి, ఎర్రయి అన్నీ ఉన్నాయి. అంటే ఒక్కో దేశానికి సంబంధించింది ఒకటి ఒకటి. ఇది ఫ్రెంచ్ అంట గ్రీన్ యాపిల్, ఇది పోలాండ్ అంట. ప్రతి దేశంవి తినచ్చు మనం ఇక్కడ కువైట్లో ఉంటే, అలా ఉంటుంది. చేపలు చూడండి, ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. మనమైతే మన ఇంటి దగ్గర అయితే చూసిండము, ఎందుకంటే మన రాయలసీమ జిల్లాలో ఎక్కువ ఉండవు కాబట్టి చేపలు. ఏదో వాళ్ళు తెచ్చిండేటివి తినాల్సిందే, అలా ఉంటుంది. ఈ కువైట్లో ఉంటే రకరకాల చేపలు తినచ్చు, ఫ్రూట్స్ తినచ్చు, అన్ని రకాలు తినచ్చు, అలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.